మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనము, శ్రమలో నేనతనికి తోడై ఉండెదను. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపాభరితుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి క్షేమాన్ని భద్రతను ఇచ్చి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీ వాక్యమును విత్తనై ఉండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు అప్పగిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, శ్రమలో దేవుడు మనకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి మన శ్రమను చూచి ఆ శ్రమలో మనకు తోడై ఉండి శ్రమ నుండి మనలను విడిపించి రక్షించడానికి సమర్థుడైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. శ్రమలో నుండి మనము విడిపింపబడాలంటే దేవుని తోడు మనము కలిగి ఉండాలి అంటే మనం ఏం చేయాలి? మొదటగా చూసినట్లయితే సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదో వచనము, శ్రమ దినమున మనము కృంగిపోకూడదు. ఆ శ్రమలో నుండి విడిపించగలిగిన దేవుడు మనకు తోడై ఉన్నాడు అని అనుక్షణము మనము జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా నూట ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారం శ్రమ కలిగినప్పుడు మొరపెట్టే అనుభవాన్ని కలిగి ఉండాలి. ఆనాడు ఇశ్రాయేలీయులు ఐగుప్తీయుల వలన శ్రమను అనుభవించినప్పుడు ఆ శ్రమకు తాళలేక వారు మూల్గులిడుతూ నిట్టూర్పులు విడుస్తూ మొరపెట్టినప్పుడు దేవుడు వారిని ఆ శ్రమ నుండి విడిపించడానికి తానే దిగివచ్చినట్లుగా మనము చూస్తాము. చివరిగా మనము నీతిమంతులమై దేవుని దృష్టిలో కనపడాలి. ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనము, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ప్రియ దైవజనమా, దేవుని దృష్టికి మనము నీతిమంతులముగా తీర్చబడాలి అంటే క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించే వారముగా ఉండాలి. ఎందుకనగా దేవుడు శారీరకముగా ఆ సిలువలో శ్రమపడి మన కొరకు తన రక్తాన్ని కార్చి మనలను నీతిమంతులుగా మార్చినాడు. ఎవరైతే ఆ రక్త ప్రోక్షణ క్రిందకు వస్తారో, ఎవరైతే ఆ రక్తమును ఆశ్రయిస్తారో వారు శ్రమలోనున్నప్పుడు దేవుడు విడిపించడానికి సిద్ధముగా ఉంటాడు. ఎందుకంటే యేసయ్య కూడా మనవలే శ్రమను రుచి చూచినాడు.
శారీరకముగా సిలువలో శ్రమను అనుభవించినాడు. మన అనారోగ్య పరిస్థితుల్లో ఆయా అవయవముల వలన మనము శ్రమను అనుభవిస్తూ ఉన్నప్పుడు ఆ పరిస్థితులన్నిటి గుండా ఆపాదమస్తకము శ్రమ నుండి దేవుడు ఎప్పుడో ఆ పరిస్థితిని రుచి చూచినాడు. ఆర్థికంగా నిన్ను నన్ను ధనవంతులనుగా చేయడానికి దారిద్ర్యతను అనుభవించినాడు. మన ఆర్థిక శ్రమ ఆయన రుచి చూచి ఉన్నాడు. సామాజికంగా తృణీకరించబడి మనము సామాజికంగా అనుభవిస్తున్న శ్రమ గుండా తాను వెళ్ళి ఉన్నాడు. మతపరముగా నిందించబడి, దూషించబడి, హింసించబడి సిలువకు అప్పగింపబడిన ఆయన మతపరముగా మనం ఎదుర్కొనుచున్న శ్రమను అనుభవించి ఉన్నాడు. తన స్వకీయులే తనను తృణీకరించినప్పుడు కుటుంబపరముగా మనం అనుభవిస్తున్న శ్రమను ఆయన ఏనాడో రుచి చూచి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీవు ఏ శ్రమ గుండా వెళ్ళుచున్నావో గాని ఆ యొక్క ప్రతి శ్రమను యేసయ్య రుచి చూచి ఉన్నాడు. ఆయన శరీరమందు శ్రమపడిన వాడుగా ఉన్నాడు. నీ నా శ్రమను ఎరిగిన దేవుడు, నీ నా శ్రమను చూస్తున్న దేవుడు ఆ శ్రమలో మనకు తోడై ఉండి మనలను విడిపించి రక్షించడానికి సమర్థుడు. మరి మనము ఈ దినం వాక్యం విన్న రీతిగా శ్రమ దినాన కృంగిపోక మొరపెట్టే అనుభవము కలిగి నీతిమంతులమై క్రీస్తు రక్త ప్రోక్షణ క్రిందకు వచ్చి ఆయన ఆశ్రయించే వారముగా ఉందాము. తప్పక దేవుడు మనలను శ్రమ నుండి విడిపిస్తాడు అని నిరీక్షణ కలిగి ఉందాము. అతి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఈ వాక్యము వింటున్న వారు ఎటువంటి శ్రమ లోయ గుండా వెళ్ళుచున్నారో కానీ ఆ లోయలో మీరు వారికి తోడయుండి ఒక నిరీక్షణను అనుగ్రహించమని, ఆ శ్రమ నుండి విడిపించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: పన్నెండు నీటి బుగ్గలు, డెబ్బై ఈత చెట్లు ఉన్న ప్రదేశము ఏమిటి? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడయుండును గాక. ఆమేన్.